Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తున్నాను. Guys, finally R R B assistant loco pilot stage one C B T one result అయితే వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. అండ్ అలాగే ఈ రోజు నుంచి score card, individual score card link కూడా యాక్టివేట్ అయిపోయింది అన్నమాట. సో ఈ రోజు ఈ స్కోర్ కార్డ్ అనేది డీటెయిల్డ్గా చూద్దాం, ఎందుకంటే చాలామంది స్కోర్ కార్డ్ చూస్తారు కానీ వాళ్ళకి యాక్చువల్గా అర్థం కాదన్నమాట, ఓకేనా? సో మీ ముందుకైతే ఒక ఉదాహరణ కోసం మన aspirant Mister Railway Life follower and అలాగే Mister three G Vlogs follower, ఇతని స్కోర్ కార్డ్ అయితే నేను మీ అందరికీ చూపించబోతున్నాను అన్నమాట. సో మహేష్ ఇతని పేరు చూడండి గైస్. ఇక్కడ ఏంటంటే సికింద్రాబాద్ బోర్డు అన్నమాట. So total number of questions మనందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ వచ్చేసి డెబ్బై ఐదు మార్కులకి అయితే ఎగ్జామ్ అయితే జరిగింది, మనందరికీ ఇక్కడ తెలిసిన విషయమే. అండ్ అలాగే ఇక్కడ total number of questions attempted, Mahesh ఇక్కడ యాభై ఆరు క్వశ్చన్స్ అయితే అటెంప్ట్ చేశారన్నమాట, చూస్తున్నారు కదా. అండ్ అలాగే టోటల్ వ్యాలిడ్ క్వశ్చన్స్ ఎన్ని మనందరికీ తెలిసిన విషయమే, డెబ్బై ఐదు మార్కులకి అయింది కాబట్టి డెబ్బై ఐదు మార్కులు వ్యాలిడ్ క్వశ్చన్స్ అన్నమాట. Number of questions answered correctly, ఇక్కడ చూడండి కరెక్ట్గా మహేష్ వచ్చేసి యాభై ప్రశ్నలకి ఆన్సర్ అయితే పెట్టారన్నమాట. అండ్ అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక number of questions answered incorrectly, చూడండి గైస్ నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది కదా, మహేష్ ఏం చేశారు, ఆరు రాంగ్ ఆన్సర్స్ అయితే ఇక్కడ పెట్టేశారు అనమాట. చూద్దాం ఈ ఆరు రాంగ్ ఆన్సర్స్ పెట్టడానికి అతనికి ఎన్ని మార్కులు మైనస్ అయ్యావి అనేది ఇప్పుడు మనం చూద్దాం. చూడండి నెక్స్ట్ రా మార్క్స్ వచ్చేసి, రా మార్క్స్ మనందరికీ తెలిసిందే కదండి గైస్, ఇక్కడ మీ అందరికీ చాలాసార్లు నేను చెప్పాను, ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ యాభై మార్కులలో, ఈ యాభై అటెంప్ట్ చేసిన యాభై మార్కులలో రాంగ్గా తీసేగా, ఓకేనా, నెగిటివ్ మార్కింగ్ తీసేగా వచ్చిన స్కోర్ ఏంటి, ఫార్టీ ఎయిట్. I mean ఈ యాభైలో ఆరు ఇన్కరెక్ట్ పెట్టారు, ఓకేనా. ఆరు ఇన్కరెక్ట్ పెట్టడం కారణంగా రెండు మైనస్ అయిపోయాయి అనమాట. I mean రెండు కరెక్ట్ ఆన్సర్ కూడా మహేష్వి తప్పు అయిపోవడం వల్ల ఇక్కడ ఫార్టీ ఎయిట్ అయితే వచ్చిందనమాట. ఇది వచ్చేసి అతని రా స్కోర్, ఇది మీరు అర్థం చేసుకోవాలి, ఓకేనా. ఇది వచ్చేసి రా స్కోర్ అన్నమాట. So prorated raw mark out of seventy five. మనం అనుకున్నాం ఏంటంటే ఇక్కడ ప్రోరేటెడ్ వంద మార్కులకి చేస్తారు అనుకున్నాం అన్నమాట. బట్ అలా కాకుండా ప్రోరేటెడ్ మార్క్స్ వచ్చేసి ఇక్కడ సెవెంటీ ఫైవ్ మార్క్స్కే చేశారన్నమాట. ఇక్కడ ప్రోరేటెడ్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ మార్క్స్కే వీళ్ళు యాడ్ చేశారు. I mean ఇప్పుడు ఏ కట్ ఆఫ్ అయితే వచ్చిందో, నార్మలైజేషన్స్ తర్వాత ఏ కట్ ఆఫ్ అయితే రిలీజ్ చేశారో అది వచ్చేసి అవుట్ ఆఫ్ సెవెంటీ ఫైవ్ అన్నమాట. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా. సో ఇప్పుడు మహేష్కి వచ్చిన నార్మలైజేషన్ స్కోర్ ఎంత చూడండి. మనం చెప్పుకున్నట్టే నార్మలైజేషన్ సిస్టంలో ఏంటంటే స్కోర్ అనేది పెరిగిపోతుంది అన్నమాట. ఇక్కడ చూడండి నెగిటివ్ పోను, రా స్కోర్ వచ్చిన తర్వాత నెగిటివ్ పోను, ఇక్కడ నార్మలైజేషన్ తర్వాత ఇతని స్కోర్ ఎంత వెళ్ళిపోయింది చూడండి, సిక్స్టీ సెవెన్ వెళ్ళిపోయింది. ఫార్టీ ఎయిట్ నుండి ఫార్టీ ఎయిట్ నుండి సిక్స్టీ సెవెన్కి వెళ్ళిపోయింది అనమాట. చూడండి నార్మలైజేషన్ సిస్టమ్ ఇలా ఉంటుంది అన్నమాట. సో ఇతని పర్సెంటైల్ స్కోర్ చూడండి ఎంతకి వెళ్ళిపోయింది, నైంటీ సిక్స్ వరకు వెళ్ళిపోయింది పర్సెంటైల్ స్కోర్ అనేది.
పర్సంటేజ్ స్కోర్ అనేది నైంటీ సిక్స్ వెళ్ళిపోయింది. ఒకవేళ సిబిటి వన్లో కట్ ఆఫ్ అనేది పర్సంటేజ్ బేస్ చేసుకుని తీసుంటే అమ్మో నైంటీ సిక్స్ వెళ్ళిపోయిందా అనుకుని కట్ ఆఫ్ చాలా మంది అనుకుంటారు అనమాట. యాక్చువల్గా ఇది వచ్చేసి పర్సంటేజ్ స్కోర్ అన్నమాట. ఓకేనా? సో ఇది ఇలా చూసుకున్నట్లయితే కనుక ఫైనల్గా ఇతను సిబిటి టూ కోసం సెలెక్ట్ అయ్యాడా లేదా అనేది మీరు ఇక్కడ చూడొచ్చు. చూడండి, short listed for stage two C B T two yes అని ఉందన్నమాట. మహేష్ హార్ట్లీ కంగ్రాచులేషన్స్. అండ్ అలాగే మన గ్రూప్లో ఫస్ట్ పంపించిన స్క్రీన్ షాట్ మీరే పంపించారు, thank you so much. ఎందుకంటే మీ ద్వారా చాలా మందికి గైడెన్స్ అయితే వస్తుందన్నమాట. ఎలా స్కోర్ కార్డ్ అనేది ఎలా ఉంటుంది, దాని దాంట్లో డీటెయిల్స్ ఏంటి అనేది చాలా మందికి తెలుస్తుంది. ఇది గైస్.